అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీతో మీ మనసులోని మాట మాట్లాడతారు. మీరు వారిని ఇష్టపడుతున్నారని వారితో చెప్తారు. ఈరోజు ఒక షాకింగ్ వార్త కూడా అందుకోవడం జరుగుతుంది. జాలీగా గడిపే అవకాశాలు కూడా ఉన్నాయి. అధిక రక్తపోటుతో బాధపడుతున్న వారు మాత్రం ఈరోజు ఆహారం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మరియు కాఫీ టీలు ఎక్కువగా తాగడం అనేది మానాలి. ఈరోజు ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు వంటి వాటికి కూడా దూరంగా ఉండడానికి ప్రయత్నాలు చేయాలి. ఆచరణలో ప్రసంగంలో మీరు తీపి తేవడం ద్వారా మీకు వ్యక్తిత్వం అనేది గౌరవించేలాగా ఉంటుంది. కోపం మరియు ప్రసంగంపై సంయమనం పాటించాలి. దుర్వినియోగ పదాలను నియంత్రించాలి. మీ పనిశైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. త్వరలో పని రంగంలో పెద్ద అవకాశం అనేది మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహకారిగా ఉంటుంది. మీకు అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం కూడా చేకూరుతుంది. ఇక నెగిటివ్ ఆలోచనలను దూరంగా ఉంచడానికి ప్రయత్నాలు చేయాలి. నెగిటివ్ ఆలోచనలు ఉన్న వ్యక్తులను కూడా ఈరోజు దూరంగా ఉంచాలి. అనుకోని విధంగా ఈరోజు ఒక శుభవార్త కూడా అందుకోవడం జరుగుతుంది. మరికొందరు కూడా మీ యొక్క ఉన్నతిని చూసి తట్టుకోలేకపోతున్నారు. ఈర్ష్యతో మీకు నరదృష్టి పెట్టే అవకాశాలు ఉన్నాయి. అటువంటి నరదృష్టి మీకు తగలకుండా ఉండాలంటే మెడలో కాలభైరవ రూపం ధరించి భైరవాష్టకం పఠించండి. మీకు ఎటువంటి కూడా నెగిటివ్ ఎనర్జీ దరిచేరకుండా ఉంటుంది. ఈరోజు పనులు ప్రారంభించినట్లయితే ఈరోజు మీరు భయపడాల్సిన అవసరం అయితే మాత్రము లేదు. ఇక ఈరోజు మీరు ఒక సంకట పరిస్థితి నుండి మీకు తెలియకుండానే మీరు బయటకు రాగలుగుతారు. ఇక అనేక విధాలుగా అనేక మార్గాల నుండి మీకు లాభం చేకూరే అవకాశం కూడా ఉంది. మీరు మంచి డబ్బు సంపాదించాలనేటటువంటి ప్రయత్నంలో మాత్రమే ఉంటారు. స్వార్థం గల వ్యక్తులను మీరు అతి తెలివిగా ప్రవర్తించే వ్యక్తులను మీరు దూరంగా ఉంచాలి. ఈరోజు ప్రేమికులకు శుభదినము మరియు ఈరోజు బయట ప్రేమిస్తున్న వారికి మంచి రోజుగా ఉంటుంది. అంటే మంచి వాతావరణం అయితే కలిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. ఈరోజు రాశులు మాత్రమే చూసినట్లయితే కనుక ఈరోజు చేసినటువంటి ప్రతి పనిలో కూడా సునాయాసంగా గెలవడం అనేది జరుగుతుంది. అంటే మీకు ఈరోజు విజయం అనేది చాలా బాగా చేకూరబోతుంది. మీరు అనవసర విషయాలలో తలదూర్చకుండా ఉండాలి. ఈరోజు రాశుల్లో మాత్రము ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోవడం అనేది మానాల్సి ఉంటుంది. కోపాన్ని నియంత్రించుకోవాలి. తొందరపాటు వల్ల నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. అలా చేసినప్పుడు మాత్రమే చాలా శుభప్రదంగా ఉంటుంది. ఎటువంటి సమస్యలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. ఇక ఈరోజు మరియు భార్య తరపున ఉన్నటువంటి ఆస్తులు సొంతం కూడా అవుతాయి. కొంతమందికి పెళ్లి కాని వారికైతే పెళ్లి యోగం పట్టబోతుంది. ఎంతో కాలంగా వసూలు కాని మొండి బాకీలు సైతం వసూలు అవుతాయి. ఖరీదైనటువంటి ఇళ్లను, వాహనాలను కూడా కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. ఈరోజు ఇలా ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులతో పరిచయాల వల్ల కూడా వీరికి అన్ని విధాల లబ్ధి అనేది చేకూరబోతుంది. ఇక రాజకీయాలలో బాగా రాణించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చాలా మందికి ధనయోగం అనేది పట్టబోతుంది. ఈ రోజు రాశి వారికి అయితే చాలా బాగా కలిసి విదేశాలకు వెళ్లే అవకాశాలు అయితే కలగబోతున్నాయి. ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. అన్ని కోర్టు కేసుల్లో విజయాలు ఖచ్చితంగా సాధిస్తారు. సోదరులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారం అవుతాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇక ఈ రోజు వీరికి ధనలాభం అనేది కలిగే అవకాశాలు కూడా చాలా బాగా కలిసి వస్తుంది. మీకు సానుకూలమైన ఫలితాలు అనేది కలగబోతున్నాయి ఈరోజు. మరియు విజయం అనేది పూర్తవుతుంది. విజయవంతంగా అన్ని పనులను మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఇక ఈరోజు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారు మంచి ఫలితాలను అయితే పొందుతారు. ఇంక్రిమెంట్లు అందుకుంటారు, అందుకోవడం జరుగుతుంది. దాని గురించి వార్తలు అందుకోవడం జరుగుతుంది. వర్తక వ్యాపారాలు చేసుకునేటటువంటి వారికైతే విశేషమైన ఫలితాలు అనేవి పొందుకోగలుగుతారు. ఈరోజు అదృష్టం అనేది వరిస్తుంది. మీ భార్యాభర్తలకు కూడా రాత్రి మంచి సమయం అనేది గడిపే అవకాశం కూడా లభిస్తుంది. విభేదాలను పరిష్కరించుకుంటారు. పిల్లలతోటి కొన్ని సమస్యలు అయితే కలుగుతాయి. లక్కీ సంఖ్య 74 మరియు లక్కీ కలర్ మరి దంతము. మరియు ఈ రోజు రాశుల్లో మాత్రం వినాయకుని పూజలు సమర్పించుట శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.